Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుందాం. దీనిలో భాగంగా బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారి వంశావళిలో నలుగురు స్త్రీలను మనము చూడవచ్చు. ఈ నలుగురు స్త్రీలలో మనము తామారు, రహాబు, రూతు, బత్సెబా వీరి విషయమై మనము ఆలోచన చేసినప్పుడు వీరందరూ కూడా అన్య స్త్రీలుగా మనము చూస్తాం. వీరితో పాటుగా మరొక స్త్రీ కూడా ఈరోజు మనకు కనబడుతుంది. వారిలో నుజావేతు. ఈ నుజావేతు అనేటువంటి ఆమెను గూర్చి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాం. నుజావేతు అనేటువంటి ఈమె దావీదు గారి యొక్క తల్లి, అంటే మనం వింటున్నటువంటి దావీదు మహారాజు గారి యొక్క తల్లి. ఈమెను గూర్చి మరియు దావీదు యొక్క జన్మ రహస్యమును గూర్చి మీరెప్పుడు వినని సంఘటనను ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. దావీదు యొక్క జన్మ రహస్యంలో నుజావేతు యొక్క పాత్ర చాలా ఉంటుంది. దావీదు గారి యొక్క జన్మ రహస్యం అని ఎందుకన్నానంటే, నేను రహస్యమందు పుట్టినవాడను అనేటువంటి మాట దావీదు గారు ఉపయోగించారు. దీనికి వ్యాఖ్యానముగా అనేకమైనటువంటి మాటలు మనం మాట్లాడొచ్చు. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోతున్నటువంటి ఈ విషయాలు తాల్ముడ్ అనేటువంటి గ్రంథంలో నుంచి తీయబడినటువంటి మాటలు. తాల్ముడ్ అనేటువంటి గ్రంథము యూదుల యొక్క తోరా అనేటువంటి పంచకాండములకు వ్యాఖ్యాన గ్రంథముగా యూదులు రాసుకున్నారు. అలా వ్యాఖ్యాన గ్రంథముగా రాయబడినటువంటి ఆ వ్యాఖ్యానంలో దావీదు యొక్క జీవిత రహస్యం గురించి, అతని తల్లి గురించి బైబిల్ గ్రంథంలో లేని అనేకమైనటువంటి సంఘటనలు, చరిత్రను ఆధారం చేసుకుని వాళ్ళు రాశారు. అలా రాయబడిన వాటిలో కొన్ని విషయాలను మనం ఈరోజు ఆలోచన చేయబోతున్నాం. యూదా బెత్లెహేమునకు చెందిన బోయజు మోయాబురాలైనటువంటి రూతును వివాహం చేసుకున్నట్లుగా మనం రూతు గ్రంథంలో చూస్తాం. కానీ ఇస్రాయేలీలు మోయాబు స్త్రీలను వివాహం చేసుకునుట ధర్మశాస్త్రానికి విరుద్ధము. మోయాబు దేశమునకు వెళ్ళినందుకు నయోమి యొక్క భర్త ఎలీమెలెకు చనిపోతాడు. అలాగే మోయాబు స్త్రీ అయినటువంటి రూతును వివాహమాడినందుకు ఎలీమెలెకు పెద్ద కుమారుడు మహ్లోను చనిపోతాడు. అలాగే ఓర్ఫాను వివాహమాడినందుకు ఎలీమెలెకు యొక్క చిన్న కుమారుడైన కిల్యోను కూడా చనిపోతాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధిక్కరించినందుకు వీరు మరణించారు అన్నట్లుగా మనకిక్కడ కనబడుతుంది. ఈ రూతు గ్రంథ కాలంలో బోయజు అనేటువంటి వ్యక్తిని మనము చూడొచ్చు. ఈ బోయజు ఎవరో కాదు, దావీదు గారికి తాతగారు. బోయజు సన్హెడ్రిన్ సభకు న్యాయాధిపతిగా ఉన్నాడు మరియు అతడు ఎంతో ధనవంతుడుగా ఉండేవాడు. దేవునికి విరోధమని తెలిసిన తన అధికారాన్ని, ధనాన్ని బట్టి తనను ఎవరూ ప్రశ్నించరనే ఉద్దేశంతో విధవరాలును, అందులో మోయాబురాలైనటువంటి రూతును అతడు ప్రేమిస్తాడు. ఆమెతో మంచిగా మాట్లాడి ఆమె మీద దయ చూపించి ఆమెను వివాహం చేసుకున్నట్టుకు సిద్ధపడ్డాడు. అప్పటికి బోయజు వయసు సుమారుగా 80 సంవత్సరాలు, రూతు వయసు 40 సంవత్సరాలు.
అందువలన బోయజు కూడా తనకు వివాహమైన మరుసటి దినమందే మరణించినట్లు యూదుల మత గ్రంథాలలో వ్రాయబడింది. చాలామంది బోయజు రూతులు కలుసుకున్నటను బట్టి వారి మధ్య ఉన్న సంబంధాన్ని బట్టి వీరిద్దరూ సమవయస్కులని భావిస్తారు. కానీ వీరి వయసులో ఎంతో వ్యత్యాసం కలదు. ఇక్కడ బోయజు చేసినటువంటి కొన్ని పొరపాట్లను గురించి మనము చూద్దాం. 1, యూదుడై ఉండి మోయాబు స్త్రీని వివాహం చేసుకున్నాడు. రెండోది, సన్హెడ్రిన్ సభకు అధ్యక్షుడై ఉండి కూడా విధవరాలని వివాహం చేసుకున్నాడు. 3, ధర్మశాస్త్రాన్ని ధిక్కరించాడు. 4, 80 సంవత్సరాల వయసులో తనకంటే చిన్నదైన రూతును వివాహం చేసుకునడానికి సిద్ధపడ్డాడు. 5, బోయజు పొలంలో రూతు పరిగె ఏరుకునేటప్పుడు కావాలనే ధాన్యపు పనులు రూతు దగ్గర వదిలిపెట్టమని చెప్పుడు ద్వారా పరోక్షముగా ఆమెను ఆకర్షించే పని చేశాడు. తన వద్దనున్న యవనస్తులలో రూతును ఎవరూ ముట్టవద్దని చెప్పి చివరకు తానే ఆమెను వివాహమాడుకున్నాడు. 7, ఉద్దేశపూర్వకంగా తప్పని తెలిసిన రూతును పెళ్లి చేసుకున్నాడు. ఈ పై కారణాలను బట్టి వివాహమైనటువంటి ఒక దినము మాత్రం వీరిద్దరూ కలిసి కాపురం చేశారు. మరుసటి దినమే బోయాజు మరణించాడని యూదుల గ్రంథాలు చెబుతున్నాయి. మరలా రూతు విధవరాలుగానే మిగిలిపోయింది. కానీ ఆ రాత్రి రూతు బోయాజుతో ఉన్నందుకు గర్భమును ధరించి కుమారుని కన్నది. ఆ కుమారుని పేరే ఓబేదు. తరువాత ఓబేదుకు యెష్షయి జన్మించెను. యెష్షయి కుమారుడే దావీదు. యెష్షయి కూడా తన పితరుల వలె సన్హెడ్రిన్ సభకు న్యాయాధిపతిగా ఉన్నాడు. కానీ యూదులు తమను పరిశుద్ధపరుచుకునే క్రమములో యెష్షయి యొక్క పరిశుద్ధతను మరియు అతడు న్యాయాధిపతిగా ఉండుటకు కలిగిన యోగ్యతను అనేక మంది ప్రశ్నించారు. కారణం, యెష్షయి స్వచ్ఛమైన యూదుడేనా అనేటువంటి అనుమానం సన్హెడ్రిన్ సభ పెద్దలకు కలగడమే. ఈ అనుమానానికి గల కారణము తన వంశవృక్షంలో అన్యజాతి స్త్రీ రూతు ఉండటం. అన్య స్త్రీ ద్వారా జన్మించిన వ్యక్తి యూదులు ఎంతో పవిత్రంగా భావించే సన్హెడ్రిన్ సభకు అధ్యక్షుడిగా ఉండతగునా అని అనేక మందికి అనుమానాలు కలిగాయి. అప్పటికే యెష్షయి నుజావేతుబాత్ అదల్ అనే స్త్రీని వివాహం చేసుకుని 7 పిల్లలను కూడా కనియున్నాడు. సమాజంలో అతని ప్యూరిటీని శంకించడం వలన యెష్షయి తన పదవిని మరియు తన భార్య అయినటువంటి నుజావేతును వదులుకోవలసి వచ్చింది. యెష్షయి తన భార్యను విడిచిపెట్టి స్వచ్ఛమైన ఇశ్రాయేలు స్త్రీని వివాహం చేసుకున్నాడు. సమాజంలో తన మీద ఉన్న అపోహలను తొలగించుకోవాలని ప్రయత్నించాడు. తద్వారా తన స్వచ్ఛమైనటువంటి యూదునిగా ప్రజల ముందు తన గౌరవాన్ని, స్థానాన్ని కాపాడుకోవాలని ప్రయత్నాలు చేశాడు. ఈ ప్రయత్నంలో భాగంగా యెష్షయి సన్హెడ్రిన్ సభలో ఒక తీర్మానం చేసుకున్నాడు. ఈ తీర్మానం ప్రకారం తన భార్య నుజావేతును విడిచిపెట్టి మరొక స్వచ్ఛమైనటువంటి ఇశ్రాయేలు స్త్రీని అతడు వివాహం చేసుకున్నాడు. కానీ తన భార్యను విడిచిపెట్టుట ఇష్టము లేక ఆమెను పని మనిషి హోదాలో తన వద్దనే ఉంచుకున్నాడు. ఇప్పుడు సమాజం దృష్టిలోనూ, సన్హెడ్రిన్ సభల పెద్దల దృష్టిలోను, యెష్షయి కుమారుల దృష్టిలోనూ నుజావేతు యెష్షయి యొక్క పని మనిషి, అది తప్ప వారిద్దరి మధ్య ఏ విధమైనటువంటి శారీరక సంబంధం ఉండడానికి వీలు లేదని తన శాసనాన్ని తానే చేసుకున్నాడు. ఏ విధంగా కొంతకాలం సవ్యగానే గడిచిపోయింది. అయితే యెష్షయి ఒక దినాన రహస్యంగా నుజావేతును కలుసుకొనెను. అందువలన ఆమె గర్భం ధరించినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది. ఆ సంగతి వినినప్పుడు యెష్షయి కుమారులు ఎంతో ఆగ్రహించి తమ తల్లి వ్యభిచారం చేసినని, ఆమెను బ్రతకనీయకూడదని, ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లు పెట్టి కొట్టవలనని ప్రయత్నం చేశారు. కానీ యెష్షయి ఆ ప్రయత్నాన్ని అడ్డుకుని ఆమెను కాపాడి రహస్య స్థలములో ఉంచాడు. యెష్షయి ఈ పని తానే చేశానని చెప్పలేనటువంటి పరిస్థితి. నుజావేతు కూడా తను నిజం చెబితే తన భర్త యెష్షయి పరువు మర్యాదలకు, సభలో అతని స్థానానికి భంగం తలంచి మౌనం వహించి నిందను మోయడానికి, అవమానాన్ని భరించడానికి కూడా నుజావేతు గారు సిద్ధపడ్డారు. పితరుల కాలంలో యూదా విషయంలో తామారుకు ఎదురైన పరిస్థితే ఈమెకు కూడా ఇక్కడ ఎదురైంది. తామారు ఏ విధంగా మౌనం వహించిందో అదే విధముగా నుజావేతు కూడా అవమానాన్ని సహించి నిందను భరించి మౌనం వహించింది. జరిగిన విషయం ఒక నుజావేతుకు యెష్షయికి మాత్రమే తెలుసు. మిగిలిన సమాజం దృష్టిలో, పెద్దల దృష్టిలో ఆమె అక్రమముగానే గర్భము ధరించినట్లుగా సమాజం దృష్టిలో పాపిగా, వ్యభిచారిణిగా నిందింపబడుచు, దూషింపబడుచు ఎంతో అపఖ్యాతిని మూటకట్టుకొని కన్నీళ్లు దిగమింగుకుంటూ నిజం చెప్పలేని విపత్కర పరిస్థితిలో యెష్షయి సూచన మేరకు బిడ్డను కని వరకు రహస్య స్థలములో ఉంచబడింది. ఆమె కనిన బిడ్డే రాజైనటువంటి దావీదు. అందుకే దావీదు తన కీర్తనలో నేను రహస్యమందు పుట్టినవాడను అని చెప్పాడు. సమాజంలో ఈ నిందను, అవమానమును యెష్షయి నుజావేతు భరించుచు జీవనం సాగించగలిగారు. కానీ యవనస్తులైనటువంటి యెష్షయి కుమారులు తమ తల్లిని ఆమె దృష్టిలో అక్రమంగా జన్మించినటువంటి బిడ్డను చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ యెష్షయి వారి ప్రయత్నాలను ముందుకు సాగనీయలేదు. తర్వాత తల్లి బిడ్డల నిద్రని కూడా యెష్షయి ఇంటికి తీసుకొని రావడానికి ప్రయత్నించాడు. అయితే యెష్షయి కుమారులు తమ తల్లి అయినటువంటి నుజావేతును తెచ్చినా పర్వాలేదు, కానీ ఆమెకు పుట్టిన బిడ్డను తీసుకుని రావద్దని, అలా తీసుకుని వస్తే చంపేస్తామని చెప్పారు. అప్పుడు యెష్షయి, మీ తల్లికి పుట్టిన బిడ్డ మీ సహోదరుడే కనుక మీరు వానిని చంపకూడదని నిజాన్ని చెప్పాడు. అందుకే వానికి కొన్ని గొర్రెలను అప్పగించి ఊరికి దూరంగా భయంకరమైన అరణ్యానికి పంపించారు. దావీదును అరణ్యంలోనికి పంపడం ద్వారా అరణ్యంలో అతడు క్రూర జంతువుల ద్వారా, విషసర్పాల ద్వారా చంపబడతాడనేటువంటి ఒక కుట్రను పన్ని అతనికి కొన్ని గొర్రెలను కూడా ఇచ్చి అరణ్యంలోనికి పంపిస్తారు. ఈ గొర్రెల అరుపుల వలన వేరొక ఏదైనా క్రూర జంతువు అతని మీద అటాక్ చేసి చంపేస్తుందని వారు అనుకున్నారు. అతడు అరణ్యంలో కూడా చనిపోనందున అతనిని చంపడానికి అతని అన్నదమ్ములు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అందుకే పౌలు సైన్యంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు సైన్యంలో ఉన్నటువంటి తన సహోదరుల దగ్గరికి దావీదు వచ్చినప్పుడు దావీదును హేళన చేస్తూ, ఎగతాళి చేస్తూ కోపంగా మాట్లాడిన సందర్భాలను కూడా మనము చూస్తాం. ఎన్నోసార్లు దావీదును చంపడానికి ఉరులు వడ్డారు, ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నాలు చేశారు. దావీదును తన తల్లి కుమారుడని చెప్పుకొనుటకు మరియు తమ సహోదరుడని చెప్పుకొనటానికి ఈ ఏడుగురు అన్నదమ్ములు ఎంతో అవమానంగా భావించారు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో అతడు అరణ్యం నుంచి ఇంటికి పిలిపించబడినప్పుడు అతని ఆహారంలో విషమును కూడా కలిపి చంపడానికి ప్రయత్నం చేశారు. శత్రువుగా, అన్యునిగా భావించి పరదేశి వలె దావీదును చూసేవారు. దావీదు అనుభవించిన బాధ, అవమానము తన కీర్తనలో వ్యక్తం చేసి దేవునితో చెప్పుకునేవాడు. మచ్చుకు కొన్ని వాక్యాలను ఇక్కడ నేను ఇస్తున్నాను. కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 6-7 వచనాలు చూడండి. నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటల పడుచున్నవి. నన్ను తరుమువారి చేతిలోంచి నన్ను తప్పించుము, నన్ను ద్వేషించువారు నాకు కలగజేసిన బాధను చూడుము. ఇక్కడ ఇస్తున్నటువంటి ఈ వచనాలన్నింటిలోనూ తను పొందినటువంటి శ్రమలు, తను పొందినటువంటి బాధలను గూర్చి దావీదు తన కీర్తనలో రాసుకున్నాడు. కీర్తన గ్రంథంలో 39వ అధ్యాయం 15వ వచనంలో అంటారు కదా, నేను రహస్యమందు పుట్టినవాడను అని దావీదు గారు అన్నారు. దావీదు గొర్రెల కాపరిగా అడవికి వెళ్ళుట అతనికి శిక్షగా అతన్ని చంపుట కొరకే అతని సహోదరులు పంపించారు. కానీ దేవుని యొక్క కృప వలన దావీదు అరణ్యములో చనిపోకుండా ప్రతి దినము తప్పించుకుంటూ భయముతో గడుపుచు 28 సంవత్సరాలు అరణ్యంలోనే జీవించాడు. ఆ కాలంలోనే దావీదు ఎక్కువ కీర్తనలు వ్రాయడం జరిగింది. ఆలోచించండి మిత్రులారా, దావీదుకు ముందు పుట్టిన ఏడుగురు ఎవరూ గొర్రెలను కాయలేదు. అందరూ ఇశ్రాయేలు సైన్యంలోనే వివిధ స్థాయిలలో ఉండి యెష్షయి ఉన్న స్థితికి తన కుమారుణ్ణి భయంకరమైనటువంటి అడవికి పంపించాల్సిన అవసరమూ లేదు. అలాగే తన కొడుకు చేత ఎండావానాల్లో గొర్రెలను కాపించాల్సిన అవసరత కూడా లేదు. కేవలం దావీదును ఇంటి నుండి, సమాజం నుండి దూరంగా ఉండి అక్కడ చనిపోయినట్లుగా చేయాలన్నదే వారి ఉద్దేశం. అందుకే దావీదు కూడా తన మాటల్లో నేను నా తండ్రి గొర్రెలను కాయుచుండగా అనేటువంటి మాటను చూస్తాం. అంటే కావాలని అతన్ని అరణ్యానికి తన తండ్రి గొర్రెలనిచ్చి పంపించినట్లుగా, తన సహోదరులు గొర్రెలనిచ్చి పంపించినట్లుగా మనము చూస్తాం. అయితే నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనలు చేసే నుజావేతి అయినటువంటి దావీదు తల్లిగారు తన కుమారుడికి అన్ని విషయాలు చెప్పి దేవుని గురించి పాడటం, స్తుతించడం, అవమానాలు సహించి దేవుని వైపు చూడటం నేర్పించింది. అందుకే దావీదు ప్రార్థన చేసేటప్పుడు నేను నీ సేవకురాలి కుమారుడును అని సంబోధిస్తూ తన తల్లి భక్తిని గురించి అనేక చోట్ల సాక్ష్యమిచ్చాడు. ఏ దేవుడైతే 40 సంవత్సరాలు ఇశ్రాయేలులను అరణ్యములో కాపాడాడో, ఏ దేవుడైతే ఇశ్రాయేలులకు అరణ్యములో నీళ్లను ఆహారమును సమకూర్చాడో, ఏ దేవుడైతే ఇశ్రాయేలులను 40 సంవత్సరాల క్రూర మృగాల నుంచి కాపాడాడో ఆ దేవుడే నిన్ను కూడా కాపాడతాడని దావీదు మనసు తన వైపు గాని, యెష్షయి వైపు గాని, సహోదరుల వైపు గాని ఉండకుండా ఎప్పుడూ దేవుని మీదే ఆధారపడాలని దేవుడే దిక్కని నేర్పించింది. అందుకే దావీదు కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అని ఈ ప్రార్థనలో చేయడం మనం చూస్తూ ఉంటాం. నుజావితు ప్రార్థనలన్నింటినీ కూడా చూసిన దేవుడు 28 సంవత్సరాల తర్వాత దావీదును అరణ్యములో నుండి పిలిపించి ఇశ్రాయేలుల మీద రాజుగా స్థిరపరిచి నిందను అవమానమును తుడిచివేసెను. దావీదును రాజుగా నియమించుటకు సమూయేలు యెష్షయి దగ్గరకు వచ్చినప్పుడు తన 7 కుమారులను యెష్షయికు చూపించెను. గాని దావీదును గురించి ప్రస్తావించలేదు. దావీదును తన కుమారునిగా చెప్పుకోలేని స్థితిలో యెష్షయి ఉన్నాడు. దావీదు కూడా తృణీకరింపబడిన వానిగా, నిందింపబడిన వానిగా, జనుల చేత తిరస్కరింపబడిన వానిగా అరణ్యములో ఉండేవాడు. అయితే దేవుని ఆజ్ఞ చొప్పున సమూయేలు అరణ్యములో ఉన్నటువంటి దావీదును ఇంటికి పిలిపించి అతనిని రాజుగా అభిషేకించాడు. అప్పటి నుండి దావీదు తన తండ్రి ఇంటనే నివసించెను. యెష్షయి కూడా జరిగిన విషయమంతా సమూయేలుకు వివరించి చెప్పాడు. అప్పుడు సమూయేలు ధర్మశాస్త్ర గ్రంథమును పరిశీలించి ఒక ఇశ్రాయేలు పురుషుడు అన్యజాతి స్త్రీను వివాహము చేసుకుంటే వారికి పుట్టిన సంతానం ఇశ్రాయేలీలే అవుతారు. ఒక ఇశ్రాయేలీ స్త్రీ అన్యజాతి పురుషుడిని వివాహము చేసుకుంటే వారికి కలిగే సంతానము అన్యజాతీయులే అవుతారు, కానీ ఇశ్రాయేలు కారని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను యెష్షయికి సమూయేలు తెలియజేశాడు. ఈ ప్రకారం దావీదు ఇశ్రాయేలీయుడే అని సమాజంలో ప్రకటించి అతనిని దేవుడు కోరుకున్నట్లుగా తెలిపి అతని తల మీద తైలం పోసి రాజుగా అభిషేకించాడు. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయము 25వ వచనంలో తర్వాత సమూయేలు రాజ్యపరిపాలన పద్ధతులను జనులకు వివరించి ఒక గ్రంథమందు రాసి యెహోవా సన్నిధిని దానిని ఉంచెను. ఈ విధంగా ప్రవక్త అయిన సమూయేలు దేవుడు తనకు తెలియజేసిన ప్రకారము దావీదును అభిషేకించి ఇది దేవుని చిత్తమని ఇశ్రాయేలులకు తెలియజేసి దావీదు ఎడల వారికున్న విరోధ భావమును తొలగించి దేవునిని బట్టి వారి హృదయములను మార్చివేసెను. సమూయేలు మాటలను గౌరవించి అది దేవుని కార్యముగా భావించి అప్పటి నుంచి దావీదును కుటుంబ సభ్యులను మరియు సమాజమును చేర్చుకున్నారు. యూదా బెత్లెహేమీయుడైన బోయజు మోయాబురాలైనటువంటి రూతు ద్వారా ఓబేదును కన్నాడు. ఓబేదు యెషైను కన్నాడు. యెషై దావీదును కన్నాడు. ఈ విధంగా దేవుడు 28 సంవత్సరములు దావీదు చేసిన ప్రార్థనను ఆలకించి భరించిన నిందలను, అవమానములను, తిరస్కారములను తొలగించి మరలా మంచి దినముల వారికి దయచేశాడు. దావీదు కూడా తల్లి గర్భము నుండి వచ్చినది మొదలుకొని తన తల్లి అడుగుజాడల్లో ఉపదేశముల్లో నడుస్తూ జనుల నిందలను అవమానములను సహించి అరణ్యములో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేవుని వైపు చూస్తూ జీవించసాగాడు. దేవుడు తగిన సమయమందు దావీదును అరణ్యము నుంచి పిలిపించి నిందను అవమానాలను తొలగించి రాజుగా అభిషేకించాడు. ప్రియులారా, మనము కూడా నిర్నిమిత్తముగా నిందించబడుతున్నప్పుడు, దూషింపబడుతున్నప్పుడు నిరీక్షణ ఉంచి కనిపెట్టుకుని దేవుని మీద మనము భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు నీతిమంతులను విడవడనియు తగిన సమయమందు వారి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడన్న సంగతి మర్చిపోవద్దు. ఈ రోజుల్లో దావీదుకు కానీ తన తల్లి నుజావీదుకు కానీ ఎదురైన పరిస్థితులు ఎవరికైనా ఎదురైతే వారు ఆత్మహత్య చేసుకొని చనిపోయి ఉండేవారు. కానీ దావీదు అతని తల్లి ఎంత ఓపికతో సహనంతో ఎదురు చూశారో గమనించి ప్రతికూల పరిస్థితుల్లో నిర్భయముగా ఉండట వారిని బట్టి మనము నేర్చుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 5:6 అంటాడు, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. అయినను నీతిమంతుడు విడవబడుట గాని వాని సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండట లేదు అని కీర్తన 37:25లో చూడొచ్చు. ప్రసంగి 8:5లో ధర్మమును ఆచరించు వానికి కీడేమీ సంభవించదు, సమయం వచ్చుననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనసును తెలుసుకొందురు. ఇది ఫ్రెండ్స్ దావీదు యొక్క జీవితం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. Thank you. మరొక నూతనమైన వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.